కొబ్బరి తోట అనేది నాకు ఒక డ్రీమ్ అండి. ఇది కొబ్బరి తోట పెంచాలనేది. అలా ఇక్కడ ఎక్కడ మీరు సర్వే చేసిన చుట్టుపక్కల ఎక్కడ దొరకదు.
ఈ గ్రోత్ ఫిట్ పోసిన తర్వాత ఇవి బాగా గ్రోత్ అనేది పచ్చదనం బాగా మట్ట అనేది బాగా ఫ్రీగా మొదలు అనేది ఘనం అనేది పెరిగింది.
ఇవి వచ్చాయి, ఆ పచ్చదనం పెరిగింది.
మట్టలు అనేది బాగా బటుగా వేస్తున్నది, బాగా గ్రోత్ బాగా వస్తుంది.
అందరికీ నమస్కారం. ఇవాళ GramaBazaar బృందం పెద్ద ఈటిపాకం సత్యవేడు మండలంలో ఉన్నాం. ఇది పూర్ణచంద్రరావు గారి తోట. పూర్ణచంద్రరావు గారు చెప్పండి. పూర్ణచంద్రరావు గారు.
కొబ్బరి తోట అనేది నాకు ఒక డ్రీమ్ అండి. ఇది కొబ్బరి తోట పెంచాలనేది. అలా ఇక్కడ ఎక్కడ మీరు సర్వే చేసిన చుట్టుపక్కల ఎక్కడ దొరకదు. కొబ్బరి చెట్టు అనేది లేదు. ఇంకా మేమేంటంటే దాని మీద ప్యాషన్తో తెచ్చి మొక్కలు, హైబ్రిడ్ మొక్కలు తెచ్చి వేసాం. మధ్యలోనేమో ఈ జాజికాయ మొక్కలు కూడా పెట్టాం. అంటే ఇదిలో కావాలని చెప్పి ఒక రిటైర్మెంట్ అయిన లైఫ్లో ఒక నెలలో కనీసం ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఇక్కడ స్పెండ్ చేయాలనేది, ఎంత బిజీగా ఉన్నా.
అది అండ్ ఇక్కడ ఇంకా పూర్ణచంద్రరావు గారు చేసిన ఇంకో మంచి పని ఏంటంటే, ఇక్కడ కొంచెం అడవి జంతువులు కూడా వస్తూ ఉంటాయి. అందుకని ఫెన్సింగ్ వేసినా కూడా మళ్ళీ బయో ఫెన్సింగ్గా కూడా ఈయన ఇక్కడ రకరకాలవి పెంచుతున్నారు. వాక్కాయ పెడుతున్నారు, గో గోరింటాకు పెడుతున్నారు, సీకాయ పెడుతున్నారు. సో ఇక్కడుండే అమ్మాయిలకి న్యాచురల్గా దొరికేది కూడా ఇక్కడే దొరుకుతుంది.
అవును
సో ఇటు అందరికీ ఒక ఆదాయం, అమ్మాయిలకు ఒక ఉపాధి కల్పన కూడా కలుగుతుంది పూర్ణచంద్రరావు గారు.
అవునండి,
అది ఇంకా మీరు ఈ తోట గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మంచి బ్రీడ్ తీసుకున్నామండి, సెలెక్ట్ చేసాం. దాని తర్వాత ఒక థర్టీ సిక్స్ మంత్స్ అని టైం ఇచ్చారు వాళ్ళు. ఒక కూల్ ప్లేస్లో సెటిల్ ఇది అవ్వాలనేది మన ఇది. అంటే మామూలుగా మీరు గోదావరి జిల్లాలో కానీ అక్కడైతే చూస్తారు
అవును
అవును సార్, కరెక్ట్.
కొబ్బరి చెట్లు, కానీ ఇక్కడ మాత్రం లేదు.
అవును అవును
ఇక్కడ నేను ఈ
రాయలసీమ ఈ ఏరియాలో
అసలు అవును.
ఏరియాలో లేదు.
అది ఒకటి సార్. ఇంకోటి ఏంటంటే సార్, అంటే నెక్స్ట్ ఏదైనా రైతుకి ఈ ఐడియా కొబ్బరి తోట పెంచాలని రైతుకి అసలు ఎకరంలో ఎన్ని మొక్కలు పెట్టారు, ఏ బ్రీడ్ మంచిది, ఇప్పుడు మనం పెట్టుండే బ్రీడ్ ఏది,
మేము డీజే సంపూర్ణ పెట్టామండి.
అట్లాంటివి అవి చెప్పండి సార్.
డీజే సంపూర్ణ
అంటే ఎవరికన్నా ఐడియా ఉంటే పెట్టి చేయాలని ఐడియా.
అడుగుతున్నారు చెట్లు కొబ్బరి.
మొత్తం డీజే సంపూర్ణ పెట్టాము. సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ ఒక్కొక్క మొక్కకి,
Six fifty sir sir
six fifty rupees. మొత్తం మనం డెబ్బై ఐదు మొక్కలు, డెబ్బై రెండు మొక్కలు దాకా పట్టింది per acre.
per acre
డెబ్బై డెబ్బై ఐదు వరకు పెట్టవచ్చు కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే. అలా ముందుకు దీని మీద అట్లా twenty four by twenty four ఇచ్చి ఇచ్చి పెంచాం.
twenty four by. ఈ పెట్టిన తర్వాత మొక్క ప్లాంటేషన్ చేసినప్పటి నుంచి ఇప్పుడు దాదాపు ఎయిట్ మంత్స్ ఏదో అయింది కదా సార్.
నైన్ మంత్స్ అయింది.
అంటే దీని పోషన్లో ఎక్కువ ప్రాబ్లం వచ్చేది ఇది ఏం వస్తుంది సార్? ఈ కొబ్బరి మనం నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత ప్లాంటేషన్ చేసిన తర్వాత ఎక్కువగా ఫస్ట్ మొదటి మొదట్లో ఇబ్బంది పెట్టి
గడ్డి పెట్టింది అంటే మామూలుగా ఫస్ట్ వేసినప్పుడు వాళ్ళ స్పెసిఫికేషన్ ప్రకారమే ఇచ్చాం. ఇదంతా వాళ్ళ కిట్ ఏదో ఇచ్చారు, ఆ కిట్ ప్రకారం వేసాం.
సార్.
తర్వాత ఒకసారిగా మనం ఇదే స్పేరింగ్ చేసాం, ఇది కెమికల్ మందులు మామూలు ఫర్టిలైజర్స్ వాడాం.
స్పేరింగ్ చేసి
ఆ తర్వాత మనం లాస్ట్ వన్ మంత్ బ్యాక్ మనం గ్రోత్ ఫిట్ బిగిన్ చేసాం. మాకు చేంజ్ కనపడింది మొక్కల్లో, ఆకు అంతా కలర్ మారటం, హెల్దీగా కనపడటం అవన్నీ జరిగింది. దాన్ని బట్టి
అంటే అప్పుడు మౌలు కూడా పోసారు కదా సార్? అంటే మౌలో మనం ఒక హాఫ్ లీటర్ అట్లా పోయమని చెప్పు పురుగు కోసం.
పురుగు వచ్చింది కదా, పేడ పురుగు లాంటిది.
అవును అవును
ఆ పురుగు వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రతి పదిహేను రోజులు కొడుతున్నామండి. ఎందుకంటే మాకు ఈ మామిడి మొక్కలు ఈ వాటిలో వచ్చే అన్నీ మళ్ళీ ఇటు వస్తాయి అనే ఉద్దేశంతో ఇప్పుడైతే ప్రతి పదిహేను రోజులు కంపల్సరీగా కొడుతున్నాం
అవును, వీటిల్లో వచ్చేస్తాయి సార్. అవును సార్, దీనికి ఎక్కువ వచ్చే అవే సార్. ఆ మోగు తెగులు ఒకటి, కింద వేరుకుళ్ళు ఒకటి, ఈ రెండే ఈ కొబ్బరికి.
వేరుకుళ్ళు.
అంతకు మించి ఏం పెద్దగా రావు.
ఇంకా ఇంక వేరే ఏమీ ఉండదు.
ఎక్కువ ఇబ్బంది పెట్టేది కూడా మోగుకుళ్ళే సార్. దీనికి ఏది వచ్చినా ఆ మోగులో చేరి డ్యామేజ్ చేసేస్తాయి.
ఇప్పుడు మా మొదట్లో రెండు మొక్కలు పోయినాయి, తర్వాత కొట్టం బిగిన్ చేసిన తర్వాత ఇంక ఇప్పుడు ఏం లే, ఇప్పుడు అంతా బాగానే ఉంది.
ఏం లేదు, బాగానే ఉంది.
నీ వ్యవసాయ అనుభవం ఏంటి చెప్పు మణికంఠ.
మా వ్యవసాయం అంటే దీంట్లో మా సార్ ఏం ఐడియా వచ్చిందా కానీ కొబ్బరి మొక్క పెట్టిన ఐడియా తర్వాత మళ్ళీ మా ఏరియాలో అంతా అడుగుతూ ఉన్నారు ఈ కొబ్బరి మొక్క కావాలనేసి. చెట్టు బాగానే పుష్కలంగా బాగానే వస్తుంది చెట్టు అయితే మా మట్టికి. ఇది ఎర్రచేలు కాబట్టి బాగానే ఇంక్రిమెంట్ అంటే ఇవి కూడా బాగానే కాస్తాయి కాయలు వారికి. ఈల్డింగ్ కూడా బాగా వస్తాయి ఈ మట్టికి.
మట్టి బలమైన మట్టి కదా.
ఎర్రచేలు కాబట్టి అన్నీ మొక్కలకు కానీ ఏ పంట వేసినా బాగానే బాగానే ఈల్డింగ్ బాగా వస్తుంది.
గ్రోత్ ఫిట్ వేసాక నీకేం తేడా కనపడింది?
ఇంకా ఇది గ్రోత్ ఫీట్ ముందు చిన్నదిగా అది డ్యామేజ్ అయ్యింది చెట్టు.
ఇట్లా ఇది లేదనుకున్నాం, ఈ రెండు లేవు, ఇవి ఉన్నాయి,
ఇట్లా ఈ రెండు లేవు, ఈ ఆకులు ఉన్నాయి. ఈ గ్రోత్ ఫిట్ పోసిన తర్వాత ఇవి బాగా గ్రోత్ అనేది పచ్చదనం బాగా, మట్ట అనేది బాగా ఫ్రీగా
ఇవి వచ్చాయి. ఆ పచ్చదనం పెరిగింది, రెండు మట్టలు వచ్చాయి. మళ్ళీ వస్తుందా ఇంకోటి?
వస్తుంది వస్తుంది ఇంకో మూగు వస్తుంది.
ఇంకోటి ఇంకోటి వస్తుంది.
మంచి ఇది ఉంది, పచ్చదనం బాగుంది, గ్రోత్ బాగుంది, చెట్టు బాగానే పుష్కలంగా వస్తుంది.
పచ్చదనం బాగా వచ్చింది,
ఇప్పుడు మేము ఇది గ్రోత్ ఫిట్ పోసిన తర్వాత ఈ చెట్టు అనేది బాగా ఇంక్రిమెంట్ బాగా అయింది. చెట్టు
మ మట్ట వెడల్పు వచ్చిందా?
మట్ట వెడల్పు వచ్చింది, మూగు అనేది ఇప్పుడు బాగానే ఈ గ్రోత్ ఫిట్ కొత్తది మొత్తం బాగానే ఇదిగా అయింది.
కొత్త ఇది వచ్చింది, ఇది వస్తుంది.
ఇది వచ్చింది వస్తుంది. ఈ మట్ట అనేది మామూలుగా ఇది ఉంది.
గ్రోత్ ఫిట్ వాడక ముందు ఎలా ఉండింది?
గ్రోత్ ఫిట్ వాడకముందు ఇదో ఇదో ఎల్లో లకనంలో ఉంది, ఇట్లా ఉంది మట్టలు.
ఇది
వాడే వాడిన తర్వాత
వాడిన తర్వాత ఇది అనేది ఈ మట్ట వేసింది, ఇది మూడు మట్టలు వేసాయి. ఇప్పుడు
పోయినసారి గ్రోత్ ఫిట్ ఇచ్చి ఎన్ని రోజులైంది?
వన్ మంత్ అవుతుంది.
వన్ month అయింది కదా.
One month one month
వన్ మంత్ అవుతుంది.
ఇప్పుడు మామూలుగా రసాయనాలు వాడినప్పుడు మనం ఏదైనా యూరియా కానీ డిఏపి కానీ ఏదైనా వేస్తే కాంప్లెక్స్లో పచ్చదనం వచ్చేస్తుంది, తర్వాత మళ్ళీ తగ్గుతుంటుంది.
correct.
అవును,
ఇప్పుడు ఇది నెల నెల అయింది అన్నావు కదా, ఇదేమన్నా తగ్గినట్టుందా లేకపోతే ఏమిటి?
బాగానే ఉంది గ్రోత్, బాగానే ఉంది చెట్టు పచ్చదనం బాగానే ఉంది గ్రోత్, చెట్టు కూడా బాగా వస్తుంది ఎదుగుదల.
ఇది మన ఇదేసినాక ఈనెలు మామూలుగా మట్టలు వచ్చినాయండి ఇప్పుడు. అంతకుముందు ఈ ఈ లోపల ఉన్నటికి మట్టలు తక్కువ, బయట సైడ్ అవుట్ సైడ్ వేసిన వాటికి ఫస్ట్ అంటే థర్టీన్ మంత్స్ ట్వెల్వ్ మంత్స్ అయినవి ఉన్నాయి, వాటికి వచ్చినాయి. కానీ వీటికి లేదు, ఇప్పుడు బాగా వచ్చింది.
ఇది పన్నెండో నెల ఇది చెట్టు, కొబ్బరి చెట్టు గ్రోత్ ఫిట్ పోసిన తర్వాత మొదలు అనేది ఘనం అనేది పెరిగింది, మట్టలు అనేది బాగా బటుగా వేస్తున్నది, బాగా గ్రోత్ బాగా వస్తుంది.
కాకపోతే సార్ కొంచెం కష్టమైనా అంటే ఇప్పుడు డెబ్బై రెండు డెబ్బై మూడు ఉన్నాయి సార్ ఎకరానికి. అంటే ఒక రెండు లీటర్లు వేసుకుని నూట నలభై లీటర్లు పడు, నూట యాభై లీటర్లు అయితే ఎక్కువ. అంటే రెండు లీటర్లు ఒక ఎకరా గ్రోత్. ముందు రోజు కానీ బాగా అంటే ఒకవేళ అది ఫ్లడ్ ఇరిగేషన్ అయినా అంటే నెక్స్ట్ కాలువల ద్వారా నీళ్ళు ఇద్దామని అంటున్నారు కదా సార్ మీరు, అట్లాంటిది ఒకవేళ అటువంటి చేసినా ముందు రోజు కాలువల ద్వారా ఫుల్గా నీళ్ళు పెట్టేసి మరుసటి రోజు ఒకే రోజు చేయలేకపోయినా మూడు రోజులు వారం రోజు ఒక ఐదు ఎకరాలు, ఐదు అంటే ఐదు ఆరు ముప్పై ఐదు ఏళ్ళు ముప్పై, ఒక నాలుగు వందల మొక్కలకి డ్రించింగ్ చేయించుకోగలిగి బెస్ట్ మెథడ్ సార్ అది, అన్నిటికంటే బెస్ట్.
అవును,
చెట్టుకు రెండు లీటర్లు అనుకుంటే ఒక హాఫ్ లీటర్ ఒక హాఫ్ లీటర్ ఒక హాఫ్ లీటర్ ఆ మోగులో పోసామా, మిగతా మొదలు చుట్టూ పోసేస్తాం.
బౌలో మొదలు
కాకపోతే పోసినప్పుడు తడి ఉండాలి సార్. ఇదేమో మనం కంటిన్యూగా చేయము, నలభై రోజులకు ఆరు రెండు నెలలకు అరవై రోజులకు ఒక సూరి చేస్తాం.
అవును.
ఈ అరవై రోజులు మళ్ళీ ఖాళీగానే ఉండొచ్చు ఒక సూరి ఆ మొదట్లో పోసేస్తే అది బెస్ట్, మంచి రిజల్ట్స్ వస్తాయి సార్.
అంటే మేము అయితే స్ప్రేయింగ్ చేసాం మనం. మేమైతే ఇప్పుడు మౌలో స్ప్రే ఎక్కువ అట్ట
మోగులో పోసాను.
అంటే మోగులో పోసింది కూడా గ్రోత్ ఏమో వస్తుంది సార్.
పెట్టేస్తున్నాం. స్ప్రేతో మొదల్లో మౌలు అట్లా పెట్టేస్తున్నాం.
అదే
అండ్ మీరు చెప్పిన ప్రకారం ఇంకా మా ఒక పావు లీటర్ పో పోయాలా ఇది.
అది అది అంటే మోగులో పెట్టేది అంతా పెట్టిన ఇబ్బంది లేదు సార్. మనం దీన్ని పోష పోషకాల రూపంలో ఇవ్వాలంటే మాత్రం వేరుకి ఇచ్చేస్తే ఒక అరవై రోజులు డెబ్బై రోజుల వరకు దాన్ని ఇంక చూడవలేదు సార్ మనం. ఆ పచ్చదనం తగ్గదు, అది ఆ కొత్త చిగుర్లు పెట్టే మట్లు వస్తూ ఉంటాయి. మనం ఆరాముగా ఇంట్లో కూర్చో ఉండదు సార్ ఒక అరవై డెబ్బై రోజులు, దానికి ఏది ఇబ్బంది లేకుండా.
అవును,
అంటే ఇంక నువ్వేం వెయ్యక్కర్లేదు.
డ్రిప్ ఎందుకంటే ఇంత లాంగ్ డిస్టెన్స్లో ఏ మొక్కకు పడుతుందో ఏ మొక్కకు పట్టడం లేదో తెలియట్లేదు సార్. ఇప్పుడు నేను అబ్జర్వ్ చేశాను నాలుగైదు సార్లు, నేను చేసిన అంతట్లోనే ఒక మొక్కకు ఫుల్గా వాటర్ ఉంది.
తెలియదు. మొదల్లో ఉన్న మొక్కలకేమో ఎక్కువ పడుతుందండి, చివరికి వెళ్ళేటప్పుడు తగ్గిపోతుంది.
ఒక్కో డ్రాప్ ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క డ్రాప్ రెండేసి డ్రాప్లే పడి ఉన్నాయి. అంటే మొక్క మొదలు అంటే ఏడు లైట్గా చెమ్మైంది అది.
అవును.
అందువల్ల డ్రిప్పులో వదిలితే అంత యూనిఫామ్గా పట్టడం లేదు.
లేదు, మామూలుగా ఫ్లడ్కి తీపిచ్చేస్తామండి ఇది. ఈ అంటే ఇప్పుడు కలుపు తీయటం అయింది, నెక్స్ట్ కాలు
అది అది ఒక్కసారి చూడండి సార్, అంటే బాగుంది. దాంతోపాటు కొబ్బరికైనా కాదు సార్, గ్రోత్ ఫిట్ కానీ నీమ్ జాప్ కానీ ఏ పంటకైనా వాడుకోవచ్చు సార్, వితౌట్ ఫర్టిలైజేషన్, వితౌట్ పశువుల ఎరువు లేకపోయినా ఎయిటీ పర్సెంట్ ఏ పంటనైనా కంట్రోల్ చేసుకోవచ్చు, ఒక పెంచుకోవచ్చు సెవెంటీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు. ఇవి కాదు సార్, ఇప్పుడు మనం ఇది ఉంది కదా సార్ జాజి మొక్కలు, వాటికి కాదు సార్ కొంచెం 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 మొదట్లో వదిలేస్తే లీటర్ ఆ మొక్కకి లీటర్ అక్కర్లేదు లేదు సార్, కొంచెం ఒక హాఫ్ లీటర్ అయినా చాలు సార్ ఆ స్టేజ్లో.
జాజికి మొక్కలు, వాటికి లీటర్ పోసాం. చుట్టూ వీళ్ళు అంటే ఇప్పుడు
కాకపోతే ఒక్కటి సార్, ఇది ఏమైందంటే బాగా మట్టి వేసేస్తున్నారు వీటికి కాదు, దానికి కూడా ముందు బాగా తడిసి ఉండాలి సార్. మనం మందు పోసే ముందు బాగా తడి తడి ఉండాలి.
ఈ మధ్యన వేసింది రింగులు మొన్న సెవెన్ డేస్.
ఇది
ఉన్న మనం మందు పోసే ముందు రోజు మాత్రం బాగా తడి ఉండాలి. ఆ తడిలో పోసేసినామంటే ఇబ్బందే ఉండదు.
అలే ఈరోజు నీళ్లు పెడితే రేపు ముందేస్తారు.
అవును సార్, అంతే సార్.
అంటే తడి ఎందుకు ఉండాలంటే మన మట్టి పొరల్లో అంతా మళ్ళీ మనం పోసామనుకో అన్ని పొరలంతా తడుచుకుంటూ వెళ్తుంది కదా. ముందర రోజు బాగా తడిగా ఉన్నప్పుడు మనం వేసింది నేరుగా వెళ్తుంది.
పోసిన వెంటనే వెళ్ళిపోవాలి, తడి ఉంటుంది కదా.
పక్క
లేకపోతే అది డ్రై ఉంటే మనం పోసింది ఆ మట్టే తీసేసుకుంటుంది, వేరు
మట్టి తీసుకుంటుంది
ఈరోజు నీళ్లు పెడితే మరుసటి రోజు
దాకా వెళ్ళదు.
మరుసటి రోజు.
వేస్తారు.
కొంతమంది ఏమంటారంటే అది పోస్తా ఇది పోసుకుంటూ వెళ్ళిపోతా ఉంటారు.
అంటే
మరి అప్పటికి తాగేసింది కదా వేర్లు కూడా, మళ్ళీ వెంటనే ఇస్తే తాగదుగా. అందుకని చెప్పి పక్క రోజు పోస్తే అదంతా వేర్లోకి వెళ్తే ఆ వేర్లు బలం పెరిగినప్పుడు ఏమవుతుందంటే చీడ పురుగుల్ని తట్టుకునే శక్తి కూడా ఆటోమేటిక్గా వస్తుంది.
Resistance power
and ఇవన్నీ కూడా కాంబినేషన్ ఆఫ్ ఆకులండి. అందుకని అన్ని రకాల బలాలు ఉన్నాయి. ఇప్పుడు నెమ్జాప్లో కూడా నెమ్జాప్ ఇచ్చిన మొక్కలకి గ్రోత్ ఫిట్ ఇవ్వద్దంట, నలభై రోజుల దాకా వద్దు, అందులో బలానికి కూడా ఆకుంది అని తగ్గిపోయింది సార్ ఒకసారి ఇచ్చేద్దామంటారు. అంటే రైతులు ఒక హ్యాపీనెస్తో.
మామూలుగా మీరు సజెషన్ ఏంటంటే ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలంటారు వీటికి మేము డోసు?
సార్. కొబ్బరి మొక్కలకి నాకు తెలిసి అంటే ఇప్పుడు
సపోజ్ నేను ఇంక వేరే ఏమీ వాడలేదనుకోండి, రెండు రెండు వందల లీటర్లు.
సార్ రెండు వందల లీటర్లు మిక్స్ చేస్తాము. రెండు వందల లీటర్లు డెబ్బై మొక్కలు సార్, దాదాపు ఏడు ఏడు మూలు ఇరవై ఒకటి, మూడు లీటర్లు కాడే వచ్చు సార్, ఇబ్బంది ఏం లేదు.
అవును,
కాకపోతే వంద అనేది నూట పదిలో కలుపుకుంటూ రెండు వందల ఇరవై లీటర్లు వస్తుంది సార్ రెండు లీటర్లకి. డెబ్బై రెండు మొక్కలు ఎకరానికి ఏడు మూలు ఇరవై ఒకటి, రెండు వందల పది లీటర్లు సరిపోతుంది.
సరిపోద్ది
ఆ మూడు లీటర్లు ఒక పావు లీటరు మొదలకి, రెండు ముక్కాలు లీటరు దీనికి చాలు సార్.
దీనికి.
ఒక రెండు రెండు నెలలు
అది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కంపల్సరీ చేసాం. ఎందుకంటే ఇప్పుడు సీజను స్ప్రే అనేది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసాం.
స్ప్రే చేసుకోవచ్చు సార్, చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ డేస్కి చేసుకోవచ్చు, లేదా టెన్ డేస్కి చేసుకోవచ్చు, అదేం కాదు. స్ప్రే చేసింది ఏది వేస్ట్ కాదు, ఆ మొవ్వలో పురుగుని కంట్రోల్ చేస్తుంది. మీరు మనం ఎంతైతే దానికి వాడాము స్ప్రేకి అంత అంత ఫలితం మనం ఆ గ్రోత్ రూపంలో మనకి ఇస్తుంది అది.
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి స్ప్రే చేసినాకే కొంచెం మార్పు ఇది వచ్చింది. లేకపోతే అంతకుముందు వీళ్ళు రోజు ఇది పెడతా ఉండేవాళ్ళు, పురుగులు ఏరు ఏరులో నుంచి తినేసిందండి, పైన మళ్ళీ మొవ్వు పక్క నుంచి వస్తుందండి అని చెప్పి.
అది సార్
ఇప్పుడు అది కంట్రోల్ అయింది.
దీనికి ఎక్కువ అంటే కొంత సర్టన్ టైం వరకు ఆ మోగు తెగులే ఎక్కువ ఇబ్బంది పెడతారు.
అదే అదే అది మొత్తం సైడు హోల్ పెట్టేసి హోల్ వెళ్ళిపోతుంది.
హోల్గా హోల్ పెట్టేసి కూడా వెళ్ళిపోద్ది. అందుకనే సార్ మీకు ఫస్ట్ టైం నేను మీరు మొక్కలో మోగులో పోసింది సార్, ఏదున్నా అది బయటన్నా రావాలి, చనిపోనన్నా చనిపోవాలి.
అవును, అసలు అప్పుడు సహకరించలేదండి.
ప్లస్ ఏంటంటే అది అది
మూడు నెలలు కంటిన్యూ రైను
అదే వర్షాల వల్ల.
అసలు మా అసలు మామూలుగా ఇటు నుంచి అటు అక్కడ దాకా మన మనిషే కనపడినంత.
దీనిలో ఇంకోటి ఉంది సార్, అది ఆ మోగులో పోసిన దానివల్ల అదంతా తడుస్తుంది. ఆ వల్ల లాంటి ఇది ఉంది కదా సార్, మెస్ లాంటిది ఇది దానికి చుట్టూ అదంతా తడిస్తే ఏమవుద్దంటే దాంట్లో దాంట్లో ఉన్న అవన్నీ ఫా లేయర్ ఫామ్ అయిపోయి ఉంటాయి సార్.
అవును.
మనం పోసినప్పుడే పని చేస్తుంది అనుకుంటాం, కానీ ఆ లేయర్ ఫార్మింగ్ దాదాపు ఒక పదహైదు పదిహేను రోజుల వరకు ఆ స్మెల్కి దేన్ని రానిది అక్కడ దగ్గరికి. ఇంకోటి దీంట్లో ఒకటి ఏంటంటే బాగా అబ్జర్వ్ చేస్తే జిగురు జిగురుతనం ఎక్కువ సార్, నురగ ఫో ఫోమింగ్ ఎక్కువ వస్తుంది.
ఉంది. అవును, ఫోమ్ ఉంది.
మనం ఎక్కడైతే పోస్తామో అక్కడ ఆరిపోయిన తర్వాత మనకి మనకు తెలియదు, కానీ పురుగు ఏదైనా అటాక్ చేయడానికి వచ్చి దాంట్లో ఉన్న లాలాజలం, పురుగులో ఉండే లాలాజలాన్ని అక్కడ అది కొరకాలనుకున్నప్పుడు ఆ లాలాజలం ఖచ్చితంగా దానికి స్ప్రెడ్ అవుద్ది.
అవును.
స్ప్రెడ్ కావటం దాంట్లో నురగ వస్తుంది సార్. ఆ ఇరిటేషన్కి అసలు దాకదు అది.
అది
అట్లా రెండు రకాలుగానే అది ఉపయోగపడుతుంది సార్.
అదే అంటే ఒక లేయర్
అది అది రక్షణ ఏర్పాటు ఏర్పాటు చేసేస్తుంది ఇది.
చేస్త
ఇట్లాగ చేసి ఏ డౌట్ ఉన్నా ఒక ఫోటో తీసి పంపిస్తూ ఉండు.
ఓకే సార్.
ఇంకోటి చాలామంది డౌట్ సార్, అంటే ఇది ఆర్గానిక్ ఆకులతో తయారు చేసేమన్నారు, మొక్కకి అన్ని రకాల పోషకాలు అన్ని మినరల్స్ కావాలి.
ఎందుకు మా మా చిన్న నమ్మలేదండి మా ఇతను.
బో
నేను నేను చెప్పినా కూడా ఇలా తర్వాత నువ్వు ఒక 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 లీటర్ తీసుకెళ్ళి ఒక లెక్క వేసుకుని ఒక లైన్లో పోయి నువ్వు పోసిన తర్వాత నీకు తేడా తెలిస్తేనే ఏమన్నా అది చూసుకున్న తర్వాత తను వదిలాడు. వదిలినాడు పోనీ అక్కడ అక్కడ నిలబడి ఉంటే బాగుండేది.
అంటే సార్
మళ్ళీ మధ్యలో వాళ్ళు వీళ్ళంతా ఏంటంటే పిహెచ్డీ చేసిన వాళ్ళు ఇక్కడ వీళ్ళు
సార్ మనం అరగంట ఉంటాం సార్, రెగ్యులర్గా ఉండేవాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు కాదు సార్, ఆ ప్రభావం ఎక్కువ ఉంటుంది సార్.
వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువైపోయి ఆ మందు కొట్టి ఈ మందు కొట్టి పదిహేడు వేలు ఇరవై వేలు.
అవును, అంటే జనరల్గానే చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే సార్, ప్రతి మొక్కకి బోరాను, ఐరన్, మెగ్నీషియం, మ్యాంగనీసు అన్నీ అన్ని మినరల్స్ అవసరం సార్. జింకు, కాపరు అన్నీ అవసరమే. దాదాపు మనిషికి ఎట్లా అవసరమో వాటికి కూడా అవసరమే. ఇవన్నీ మీకు మీ దాంట్లో ఉన్నాయి అనేది ఒక డౌట్ సార్. ఇప్పటి వరకు మనం ఈ పది పదిహేను సంవత్సరాల్లో సైంటిఫిక్గాను మనకి ఎక్కడ ఇబ్బంది రాలేదు. ప్లస్ మనకి లేదు అనేది ఒకటే ఒకటి సార్, జింక్ లేదనేది ఒక్కటి తప్పితే దాంట్లో ఇంక బోరాన్ను లోపము మనకు రాలేదు, ఐరన్ లోపం రాలేదు, జింక్ లోపం జింక్ లోపం వస్తుంది. జింక్ ఉంటే మాత్రం ఇది రెక్టిఫికేషన్ చేయట్లేదు.
జింక్ డెఫిషియన్సీకి మరి ఏం
మనం మామూలుగా జింక్ ఏదన్నా ప్రాబ్లం ఉంటే జింక్ వాడుకోమంటున్నాం సార్, వాడుకోమంటున్నాం సార్.
వాడుకోవటం ఇక.
అంటే మనమే చెప్పేస్తున్నాం, మనకి అన్నీ మాదే అంటే ఇంకా అది కుదరదు కదా సార్.
అవును.
అన్ని మైక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయండి ఇందులో,
ఆల్ మైక్రో న్యూట్రియంట్స్ దా దాదాపు మొక్కకి సరిపడినంత మోతాదులో ఉన్నాయి సార్, ఒక జింక్ తప్ప. అందువల్ల ఆ ఇబ్బంది కూడా లేదు సార్.
ఇప్పుడు మామూలుగా వీళ్ళు ఎక్కువగా పుచ్చ వేస్తారు కదండి, వీళ్ళు ఫస్ట్ మొక్క పెట్టి వచ్చిన రాగానే నీమ్ జాప్ వాడితే బెటరా, లేకపోతే ఒక ఒక గ్రో ఫస్ట్ అది నీమ్ జాప్ వేసుకుంటే
అవును, నీమ్ నీమ్ జాపే సార్, నీమ్ జాపే సార్. ఫస్ట్ డోసు నీమ్ జాపే సార్. నీమ్ జాప్లో రెండు ఉంటాయి సార్. వేరు కుళ్ళునో లేదా నెమటోడ్నో ఆ భూమి ద్వారా వచ్చే వాటిని ఏది ఉన్నా
అసలు ఉన్నది ఏదన్నా ఉన్నా
తీసేస్తాం.
సార్ ముందు ఆడ క్లియర్ అవ్వాలి.
ఏదున్నా ముందు అక్కడికి ఇదో వస్తుంది, ప్రక్షాళన
ప్రక్షాళన
కానీ
జరుగుతుంది.
అది
గ్రోత్లో ఉండే పోషకాలన్నీ దాంట్లో ఉంటాయి సార్.
ఆ తర్వాత ఫిఫ్టీన్ డేస్కి నువ్వు రెండు రెండు డోసులు మూడు డోసులు కనుక ఇది ఇస్తే ఇంక అసలు ఏది ఇవ్వవు అసలు. నా నాకు తెలిసినంత మటుకు వీళ్ళ బా
నేను అదే చెప్తున్నాను. కానీ ఎట్లా అలవాటు ఏంటంటే సార్, వాటర్ మిలాన్ వేసేవాళ్ళు
కాదండి, వీళ్ళకి ఏంటంటే అదే లేదు ఇదే లేదు ఇదే లేదు, వాళ్ళు వచ్చి చూసి వీళ్ళు వచ్చి చూసి అదే లేదు, లేదా డబ్బులు ఖర్చు పెట్టలేదు. ఫెర్టిలైజర్ షాప్లో నిన్నగా మొన్న పదిహేడు వేల
అవును సార్, పదిహేడు.
సార్
పదిహేడు వేలు కట్టి నేను చెప్తానే ఉన్నా
మన అలవాటు ప్రకారం ప్రతి ఒక్కరు పుచ్చ చెట్లు వేసేవాళ్ళు సార్. తీగ తీగ సాగి పూత పూత స్టార్ట్ కాగానే రోజు మార్చి రోజు వాటర్ సాల్యుబుల్స్ వదులుతూనే ఉంటారు సార్. అంటే అది ఒక టైం టేబుల్ అయిపోయింది. రోజు మార్చి రోజు అది వదిలితేనే పుచ్చ పండుతుంది, ఎక్కువ ఈల్డింగ్ తీస్తాము అని మెంటల్గా ఫిక్స్ అయిపోయినారు, ఫిక్స్
పండుతుంది. వాళ్ళని అట్లా వాళ్ళని అట్లా ఫిక్స్ చేశారు
అంతే.
చేసేసారు. అంటే వీళ్ళు ఫిక్స్ అవటం కాదు, జనరల్గా ఫర్టిలైజేషన్ ఈ కంపెనీ
వాళ్ళని అట్లా.
ఎవరన్నా అంతే.
వాళ్ళు వాళ్ళకి ఒక ఫీడింగ్ ఇచ్చేసి దాన్ని మైండ్లో ఎక్కించేసినారు సార్. అట్లా చేస్తేనే పుచ్చను పండించగలరు మీరు అనేది చేసేసారు. అదొకటి. ఇంకోటి జనరల్గా వచ్చిందంటే పుచ్చలో ఎంత విస్తీర్ణంగా తీగ బాగా సాగితే అంత ఈల్డ్ వస్తుందని, అది తప్పు సార్. అది ఎంత పొడుగు, ఎంత ఒక మొక్క ఎంత దూరం అల్లింది కాదు సార్ మనకు కావాల్సింది, ఎంత ఈల్డ్ ఇచ్చింది, ఎన్ని ఎన్ని కాయలు వచ్చాయి ఒక మొక్కలో. ఇప్పుడు ఒక పది సెంట్లో ఒక మొక్క వాళ్ళు అల్లింది సార్,
మొక్కలు అంటే విత్తనం దాన్ని బట్టి కూడా ఈల్డింగ్, ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క రకం ఉంటుంది, దాన్ని బట్టి.
అదే నేను చెప్తాను, పది సెంట్లో ఒక మొక్క అల్లింది సార్, పది కాయలు పడ్డాయి సార్. ఐదు కేజీలు లెక్కన ఒక కాయ వచ్చింది, పది ఐదులు యాభై కేజీలు. అదే పది సెంట్లలో నాలుగు మొక్కలు అల్లినాయి, ఒక్కొక్క కాయ ఐదు నాలుగు కాయలు కాసింది, నాలుగు నాలుగు పదహారు, ఒక్కొక్క కాయ ఐదు కేజీ ఐదు కేజీలు వచ్చింది అనుకో, పదిహేను యాభై ఆరు ఐదుల ముప్పై తొంభై ఎనభై కేజీలు వచ్చింది.
ఎనభై కిలో.
ఇది రైతు క్యాలిక్యులేషన్ ఎట్టుండాలి సార్. ఒక మొక్క ఎంత దూరం అల్లింది, ఒక కాయ ఎంత కాసింది అది కాదు సార్. కానీ కాయ సైజు రావాలి, అంటే క్వాలిటీ కోసం, మార్కెట్లో క్వాలిటీ కోసం సైజు రావాలి. సైజు తెప్పించుకోగలగాల. ఆ మొక్కలు ఎక్కువ కాయలు ఎక్కువ సైజు తెప్పించుకునే ఇది చూడాలి సార్. ఈ ఫర్టిలైజేషన్ షాప్ వాళ్ళు వీళ్ళకి మీరు చెప్పినట్టు బాగా దాన్ని రుబ్బి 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 దాంట్లో చిప్ పెట్టేశారు సార్.
వీళ్ళు వీళ్ళు కంగారు కంగారుగా ఓ ఒక తేక ఒక ఇది రాలిందనగానే, పువ్వు రాలిపోయిందనగానే ఒక ఏడు ఐదు ఆరు వేల రూపాయలు మందు వేస్తారు.
ఈ పంటకి ఎట్ట చేయాలా, ఈ పంటకి ఇటు చేయాలా.
తర్వాత పిందపడి మళ్ళీ అది రాలిందనగానే మళ్ళీ ఇది చేస్తారు.
జనరల్గా మనిషికైనా మొక్కకైనా దేనికైనా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ దానికి వచ్చిన రోగాన్ని అదే నయం చేసుకునే శక్తి ఉంటుంది సార్. ఇమ్యూనిటీ మనిషికైనా ఉంటుంది, మొక్కకైనా. ఫిఫ్టీ పర్సెంట్ వరకు దాన్ని అదే కంట్రోల్ చేసుకుంటుంది, టైం బాండ్ తీసుకుంటుంది. కానీ మీరు చెప్పింది ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఈ రోజు ఏడన ఒక పూత మగ్గి రాలిందంటే మరుసటి రోజు మనం గమనం ఉండట్లేదు, అది కంట్రోల్ చేసుకునేది వదిలేయండి సార్. అది ఎప్పుడు మరుసటి రోజుకు మరుసటి రోజుకి చేసుకుంటుంది.
అవును,
ఆ మరుసటి రోజు మరుసటి రోజు దాకా దానికి మనం టైం ఇవ్వట్లేదు. మనకు తెలిసినట్టు ఎన్ని ఉన్నాయో అన్ని తీసుకొచ్చి దాన్ని కొట్టేస్తున్నాం.
దానికి వేస్తున్నారు, నాలుగు వేస్తున్నారు, ఒకటన్నా పని చేయబోద్దాన్ని.
ఈ రోజు రెండు రాళ్ళు నాటివి.
అదే
అవును సార్, కరెక్ట్ కరెక్ట్ సార్,
ఇప్పుడు మీకు మీ మీకు చివరికి ఏమవుతుందంటే వీళ్ళు ఈల్డింగ్, వీళ్ళు పెట్టిన పెట్టుబడికి వచ్చే ఈల్డింగ్లో వచ్చే ఎర్నింగ్స్కి మ్యాచ్ అవ్వట్లా.
మ్యాచ్ అవ్వట్లేదు సార్. అవును
వీళ్ళు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు అట్లా పెట్టింది అరవై ఎకరానికి అరవై డెబ్బై వేలు పెట్టుబడి పెట్టాను అనుకోండి, యాభై వేలు అయిందనుకోండి. ఇది పదివేలతో తక్కువలో చేసుకొని చేసిన దానికి వచ్చే ఇన్కమ్ నలభై వేలు ఆదాయం కింద లెక్కేసుకోవాలి కదా వాళ్ళు.
సార్. ఇప్పుడు అరవై వేలు పెట్టి లక్ష వచ్చింది అనుకోండి సార్, నలభై వేలు వస్తుంది. పదివేలు పెట్టి యాభై వేలు వచ్చింది అనుకోండి సార్, అదే నలభై వేలు.
అదే
రిస్క్, టైం బాండింగు, రిస్క్ ఎంత తగ్గిపోద్ది అంటే మనిషి శ్రమ, దాదాపు శ్రమ తగ్గిపోద్ది, టైం కలిసి వస్తుంది, ఇవన్నీ సేవ్ అవుతాయి. కానీ అది అది దానికి మనం బాగుంది సార్. అరవై వేలు పెట్టి లక్ష వచ్చేదే చూస్తాం అంతే.
అసలు ఈ మాస్ హిస్టీరియా క్రియేట్ అయినట్టు చేసినట్టు చేశారండి ఇక్కడంతా
అంతే అంతే
అవును సార్, కరెక్ట్,
మాస్ హిస్టీరియా.
అంతే.
హండ్రెడ్ పర్సెంట్
ఎందుకంటే ఆడేసాడు, ఈడి దేశాడు, అక్కడ కూర్చోవడం, ఆ అరుగుల మీద కూర్చోవడం, వాళ్ళు దేశారు వీళ్ళు దేశారు, మనం నువ్వు ఇదే కొట్టు.
వాస్తవం సార్, వాస్తవం. ఇది
ఇది అనేది ఇమ్యూనిటీ పవర్ అనేది చెట్టుకి అనేది తగ్గింది, ఎల్లో మారింది ఆకులంతా
ఇల్లు మారిందంటే కింద మనం నీ నీమ్ చేప వాళ్ళ కింద భూమిలో ఇది వేరుకుళ్ళు అట్లాంటివి ఉంటాయి కదా, అవి అది దాని మూలన అయ్యి ఉండొచ్చు.
సత్తు. ఆ తర్వాత ఆయన తెచ్చుకోవాలంట ఉన్నాడు.
ఇప్పుడు మనది ఫస్ట్ నెమ్జాప్ వాడేటప్పుడు మటుకు ముందర నీళ్లు పెట్టేశాక ఆ మట్టి కొంచెం తీసేయి,
ఇది చదరంగా ఉండాలి. అంటే ఇది ఏమవుద్దంటే ఈ మట్టి ఉంటే మనం ఈ పైన పోస్తామా, ఇదే హాఫ్ ఫీట్ ఉంటుంది, లోపల మళ్ళీ వేరు వ్యవస్థ హాఫ్ ఫీట్ లోపల ఉంటుంది, వన్ ఫీట్. మనం పోసే రెండు లీటర్లు ఈ వన్ ఫీట్కి సరిపోద్ది, వేరు దాకా వెళ్ళదు. ఇది మన ఆర్గానిక్ కదా, నేరుగా పోయి వేరుని తాకితే కానీ సంపద వేరులో ఉండేది. కెమికల్ అయితే స్ప్రెడ్ అవుద్ది, అది విషం. ఇది మన విషయం కాదు, మనది అసలు నోట్లో పోసుకొని పుక్కులు ఇచ్చి బయట ఊహిచ్చు, అది అసలు ఏం కాదు. కానీ అట్లా మనం కెమికల్ని నోట్లో పోసుకొని పుక్కులు వేయలేం కదా. అందువల్ల ఇది తీసేసి ఫస్ట్ ఒక నాలుగు లీటర్లు అనుకున్నాం అనుకో, మనం రెండు లీటర్లు అనుకున్నాం అనుకో, ఒక లీటర్ ఈ మొదలు చుట్టూ వదలమంటావు, ఒక లీటర్ చుట్టూ వదిలేయమంటావు. అది మళ్ళీ వెంటనే తోసేసినా మనకి ఇబ్బంది లేదు, మళ్ళీ తోసేసినా ఇబ్బంది లేదు.
మళ్ళీ వేసుకో. ఇదొక్క నెమ్జాప్కే, నువ్వు గ్రోత్కి అయితే ఏం అక్కర్లేదు.
గ్రోత్ ఫిట్కే మామూలుగా గ్రోత్ ఫిట్కి
గ్రోత్ ఫిట్కి అక్కర్లేదు. గ్రోత్ ఫిట్కి ఏంటంటే ముందు రోజు బాగా తడి పెట్టేసి మరుసటి రోజు పోసి ఇటు.
అది ఇబ్బంది లేదు.
అంటే మణికంఠ కొంచెం ఓపెన్ మైండ్తో ఉండటం, కొంచెం చూసిన దాంట్లో నమ్మటం, పక్కనోళ్ళు తేడా ఉందని చెప్పటంతో ఇప్పుడు ఐదున్నర ఎకరం పుచ్చేస్తున్నారు. ఒక చోట వేసేసారు. ఇందులో ఏం రసాయనాలు వేయలేదు. అక్కడ పూర్తిగా మేము రెండు వరుసలు అని చెప్పాము, తర్వాత ఒక ఎకరం అని చెప్పాను. ఒక ఎకరం వేస్తావంటే కాదు, నేను ఐదున్నర ఎకరం వేస్తానని అంటున్నాడు. ఈ ఐదున్నర ఎకరంలో ఇప్పుడు మొదట ఇవ్వబోతుందంటే ఎకరానికి రెండు లీటర్లు నెమ్జాప్ మొదట భూమికి ఇచ్చేశాక మిగతా ఎనభై రోజుల పంటలో మొత్తం ఆరు లీటర్లు ఇవ్వాల్సి ఉంటుంది ఎకరానికి. అంటే ముప్పై లీటర్లు అవుతుంది. ముప్పై లీటర్లను రెండు పది లీటర్లు నెమ్జాప్ అవుతుంది. అంటే ఖర్చు ఎంత అవుతుందంటే ఈ ఐదున్నర ఎకరానికి ముప్పై లీటర్లు పద్దెనిమిది వేలు,
ఐదు ఆరులో ముప్పై వేలు,
ముప్పై ఆరులు పద్దెనిమిది వేలు, పది లీటర్లు ఎనిమిది వేలు, ముప్పై ఎనిమిది వేలు, అంటే నలభై వేలు అనుకుందాం. ఐదు ఎకరాలకి నీకు అయ్యేది నలభై వేల రూపాయలు. నీకు అదే పురుగు మందులకి బలానికి ఎంత అవుతుంది మామూలుగా
ఐదు మూడు పది, లక్ష యాభై వేలు,
మామూలుగా ఎంత అవుతుంది?
లక్ష సార్.
ముప్పై వేలు అవుద్దా, నలభై వేలు అవుతుందా?
దేనికి
ఎకరానికి?
పురుగు మందులకి, పురుగు మందు కానీ బలం మందు కానీ.
పురుగు మందులకి మొత్తం మొత్తం అదే మొత్తం ఐదు ఫైవ్ ఏకర్స్కి ఒక ఎనభై అదే లక్ష ఇరవై వేలు అవుతుంది.
లక్ష ఇరవై వేలు అవుతుంది. ఏ అంటే నలభై వేలు అవుతుంది కదా
మూడో వంతు.
ఐదు ఎకరాలకి. ఇక్కడేమో ఎనిమిది వేలు అవుతుంది. తర్వాత ఈ పుచ్చకాయని నువ్వు అప్పుడప్పుడు ఏదైతే వేస్తున్నావో దీన్నంతటి కూడా వీడియో తీ. నా దగ్గర ఏ రసాయనాలు ప వేయని పుచ్చకాయ ఉంది అని రోడ్డు మీదే నీ కొనుక్కెళ్ళిపోతారు.
అదొకటి వీళ్ళకి ఇంకో ఫెచ్చింగ్ అండి, వీళ్ళకి టైమ్లీ సేల్ చేయాల్సినంత అవసరం లేదు. పది రోజులు లేట్గా అయినా వీళ్ళకి నష్టం రాదు. అట్లా ఆటోమేటిక్గా పెరుగుతుంది,
ఇప్పుడు ఈ కాయ లైఫ్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇక్కడ చేసింది పెట్టి మీకు రోడ్డు మీద వాళ్ళే తీసుకెళ్ళిపోతారు. ఎవరికి అప్పుడు అందరూ ఆబ్లిగేషన్లో ఉంటారు, ఏది నీ కాయ కావాలి అని చెప్పి. ఇట్లా మనకి రైతుగా ఒక మంచి రేటుకు అమ్ముతాం, దళారులకు ఇవ్వక్కర్లేదు, మన నిలబడిపోతుంది.
కాయ నిలబడుతుంది, మనకి క్వాలిటీ నిలబడిపోతుంది.
సరేనా?
Okay sir.
ఇది ఇవాళ ఒక సంతోషం ఏంటంటే ఐదున్నర ఎకరానికి రసాయనాలను తగ్గించగలిగామండి పూర్ణచంద్రరావు గారు. Thanks Purnachandrarao గారికి. సో ఇది మళ్ళీ ఒకసారి మా వాళ్ళు వచ్చి చూస్తారు, లేకపోతే వీలుంటే నేను కూడా వస్తాను. అది చాలా సంతోషం. ఇంకా మిగతా రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకొని మిగతా వీడియోల్లో చెప్తాం. సెలవు.